హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఐనవిల్లి మండలంలో ఉన్న ముక్తేశ్వరంలో కొలువైన క్షణముక్తేశ్వర స్వామి టెంపుల్ రహస్యాలను తెలుసుకుందాం పదండి. ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఐనవిల్లి మండలంలో ముక్తేశ్వర గ్రామం ఒకటి. ఈ గ్రామంలో అతి పురాతన కాలంలో రాముడిచే ప్రతిష్ఠించబడిన క్షణముక్తేశ్వర స్వామి దేవాలయం కలదు. గోదావరి నది దగ్గరలో ఉన్న గౌతమి నది దగ్గరలో ఉన్నది. ఈ గౌతమి నదిలో స్నానం చేస్తే మన పాపాలు పరిహారం అవుతాయి. స్నానం ఆచరించిన తరువాత క్షణముక్తేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే మీరు కోరుకున్న కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. రండి, క్షణముక్తేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఈ ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవస్వామి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయాన్ని సందర్శిద్దాం పదండి. ఈ కేశవస్వామిని స్వయంగా లక్ష్మీవారే ప్రతిష్ఠించారు. ఈ పక్కనే మహాలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నారు. ఈ అమ్మవారి దర్శనం చేసుకుందాం పదండి. రండి, ఇప్పుడు మనం క్షణముక్తేశ్వర స్వామి దర్శనం చేసుకుందాం పదండి. చిన్నకాలం నాటి శిల్పకళా సంపదంతో కూడిన మండపాలు మరియు నందీశ్వర స్వామి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ముందుగా వరసిద్ధి వినాయకుడి దర్శనం చేసుకోండి. ఇక్కడ శివలింగం రుద్రాక్షాకారంలో ఉండడం ఒక విశేషం. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, ఎందుకంటే స్వామివారి రహస్యాలు ఇంకెన్నో ఉన్నాయి. అవన్నీ తెలుసుకోవాలంటే మీ పూర్తి వీడియో చూడవలసిందే.
స్థల పురాణం. శ్రీరాముడు లోకప్రదేశం నిమిత్తమై గౌతమి తటమందు అనేక శివలింగాలను ప్రతిష్ఠించాడు. పుష్పక విమానం ఎక్కి గౌతమీ నది పశ్చిమ తీరాన్ని వచ్చేసరికి పుష్పక విమానం కదలలేదు. ఇందుకు క్షేత్ర విశేషం కలదని పరిశోధించగా ఒక పుట్ట కనపడింది. దానిని ఛేదించగా అందులో తపస్సు చేస్తున్న ఒక స్త్రీ కనపడింది. నీవు ఎవరు అని అడిగాను. ఆమె కథ ఇలా చెప్పెను. పూర్వంలో ఉత్కల దేశంలో వడపుండకమును పేరుగల నగరంలో సోమశర్మ అనే ముని ఉండేవాడు. అతని కుమారుడు జయభద్రుడు. నేను అతని భార్యను. నా పేరు శ్రమణి. ఓ గంధర్వుడు నా రూపం చూసి నా భర్త లేని సమయంలో నా భర్త రూపంలో వచ్చి కామలీల యందు ప్రయత్నించుచుండగా నా భర్త వచ్చి తన రూపంలో ఉన్న గంధర్వుని భస్మం చేసెను. నేను భయంతో కృతాంజలి నిలబడి ఉన్నాను. నువ్వు చండాల స్త్రీగా అవ్వమని శపించెను. శాపగ్రస్తులైన నేను మా మామగారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాను. వారు దివ్య దృష్టితో జరిగిందని తెలుసుకుని గౌతమీ నదిలో స్నానం చేసిన ఎడల పాప పరిహారం అవుతుందని, శివశివాయ అని ఘోర తపస్సు చేయడం వల్ల త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు దర్శన భాగ్యంచే నీకు విముక్తి కలుగుతుందని చెప్పిరి. అది మొదలు ఇప్పటి వరకు నేను తపస్సు చేస్తూనే ఉన్నాను. అంతటా శ్రీరామచంద్రుడు ఈశ్వరుని ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై శ్రీరాముణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. శ్రీరాముడు ఈశ్వరుడితో, ఓ ఈశ్వర, శ్రమనికి సాయుజముక్తిని ప్రసాదించమని, అలాగే సర్వజనులు నిన్ను చూసిన వెంటనే క్షణకాలంలో ముక్తిని పొందే వరమును ప్రసాదించమని ప్రార్థించెను. ఈ శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించెను. అందువలన ఈ క్షేత్రం క్షణముక్తేశ్వర క్షేత్రంగా కీర్తించబడుతోంది. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడైన కాలభైరవుని దర్శనం చేసుకోండి.
భైరవుడి వృత్తాంతం గురించి కాశీఖండంలో ఎంత గొప్పగా చెప్తారంటే, మనిషి తట్టుకోలేని కష్టాలలో అత్యంత భయంకరమైనటువంటి కష్టం కారాగారవాసం. కారాగారవాసం అంతటి భయంకరమైన కష్టాన్ని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు కూడా కాలభైరవ చరిత్ర చదివినా, కాలభైరవాష్టకం చదివినా, కాలభైరవోపాసనం చేసినా వాళ్ళు రక్షింపబడతారు అంటుంది శాస్త్రం.
ఆరోగ్యం కానీ, అప్పుల బాధ కానీ, మానసిక బాధలు కానీ ఉంటే 5 సోమవారాలు అభిషేకాలు చేయించుకుంటే ఈ బాధలు తొలగుతాయని భక్తుల విశ్వాసం. ద్రాక్షారామం, కోటిపల్లి, ముక్తేశ్వరం ఒకే రోజున దర్శించుకుంటే ముక్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. లక్ష్మణువారు పుట్టను తొలగించగా ఏర్పడిన గుండం ముక్తి గుండంగా ప్రసిద్ధి చెందింది. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ సింబల్ నొక్కడం మర్చిపోకండి.